రీసెంట్ గా ఒక వీడియో వైరల్ అయింది కదా. ఏ వీడియో అంటే ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న టైంలో లీవ్ లో ఉన్న Heros అందరినీ వెనక్కి రప్పించారు కదా. అందులో ఒక హీరో ట్రైన్ డోర్ దగ్గర పడుకుంటూ జర్నీ చేయడం మనం అందరం చూసాం కదా యూట్యూబ్ లో. అలాంటి సిచ్యువేషన్ డిఫెన్స్ లో ఉన్న ప్రతి ఒక్క సోల్జరు తన ఫుల్ సర్వీస్ లో ఏదో ఒక రోజు ఫేస్ చేయాల్సిందే.
కొన్ని కొన్ని సార్లు వాళ్ళొక్కలే కాకుండా వాళ్ళతో పాటు ఉన్న ఫ్యామిలీ కూడా ఫేస్ చేస్తూనే ఉంటది.
ఎందుకు అందరూ ఇటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది? డిఫెన్స్ వాళ్ళకి ట్రైన్ టికెట్స్ అందరికీ ఫ్రీయే కదా, అయినా సరే ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తారు వీళ్ళందరూ అంటే వాళ్ళకి జీరో టైంలో లీవ్ శాంక్షన్ అవుతుంది అనమాట. రేపు ఎల్లుండు లీవ్కి వెళ్ళాలి అంటే ఈ రోజు శాంక్షన్ అవుతుంది.
ఈ రోజు ట్రైన్ టికెట్ బుక్ చేస్తారు కానీ అది కన్ఫర్మ్ అవ్వదు.
జీరో టైంలో ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుందామన్నా కొన్ని అవైలబుల్గా ఉంటాయి, కొన్ని అవైలబుల్గా ఉండవు. జీరో టైంలో కాబట్టి కాస్ట్లు కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉందన్నమాట. పోనీ జనరల్లో ఎక్కి కూర్చుందామా అంటే ఇల్లు కన్యాకుమారిలో ఉంటే వాళ్ళ డ్యూటీ కాశ్మీర్లో ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళడానికి two to three days time పడుతుంది అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ నేను ఒకసారి ఫేస్ చేశాను. ఇది షార్ట్ వీడియో చెప్పడం అవ్వట్లేదు, దీని గురించి ఒక ఫుల్ వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూడండి.